నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్ నందు ఈరోజు ఉదయం సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సుబ్బన్న మాదిగ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టీడీపీ పార్టీ విజయ పతాకాన్ని ఎగురవేసిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు సుబ్బన్న మాదిగ, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గెలుపు మాదిగల విజయం అనే విధంగా గ్రామాల్లోకి వెళ్ళి బహిరంగ సభల్లో కూడా మాదిగల ఎస్సీ వర్గీకరణకు నేను కట్టుబడి ఉన్నాను, మాదిగల భవిష్యత్తు నా చేతుల్లో ఉంది, అందువల్ల మాదిగలందరూ కూడా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేయండి అని ప్రచారం అన్ని ప్రచారాల్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా చంద్రబాబు నాయుడు పబ్లిక్గా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మాదిగలందరూ కూడా ఏకపక్షంగా ఎన్డీఏ కూటమికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్న బీజేపీ పార్టీకి కూడా మాదిగలందరూ కూడా ఈరోజు ఏపీలో కానీ తెలంగాణలో కానీ విజయటంకా మోగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఎందువల్లంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని గత ఎన్నో పోరాటాలు చేసి ఇక్కడుండే అందరూ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నెల్లూరు జిల్లాలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగలు న్యాయం చేయాలనే విధంగా కూడా అందరూ కూడా లెటర్లు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలనే విధంగా కూడా అన్ని అందరూ కూడా ఇక్కడ చాలా సందర్భాలు కూడా తెలియజేస్తే, కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం కూడా మాదిగల గురించి పట్టించుకున్న సందర్భాలు కూడా ఎక్కడా లేవు. ఎందువల్లంటే మాదిగలు వాళ్ళు ఏం చేస్తారు నన్ను అనే విధంగా ఈరోజు మాదిగల్ని ఒక సీకురుపులతో సమానంగా ఏర్పాటు చేసిన సందర్భాలు జగన్మోహన్ రెడ్డికి ఎన్నో ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వాల్లో ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు అన్నీ కూడా ఎస్సీలు ఖర్చు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషను మూడు కార్పొరేషన్లు చేశాడు. ఒకటి మాల కార్పొరేషను, ఒకటి మాదిగ కార్పొరేషను, ఒకటి ఇల్లు కార్పొరేషను. మూడు కార్పొరేషన్లు చేసి మూడు కార్పొరేషన్లో కూడా ఒక్క రూపాయి లేకుండా మాలా మాదిగలు అందరూ కూడా మోసం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందువల్లంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి పోయినసారి ఎస్సీ ఎస్టీలు క్యూల్లో నిలబడి ఓట్లు వేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందువలన ఈరోజు ఎస్సీ ఎస్టీలు గోష్ట కొట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా తయారయ్యాడని మేము తెలియజేస్తా ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది వచ్చింది. అదేవిధంగా బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు పార్టీలు కూడా మాకు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నాయి. అలాంటి పార్టీలు రావటం ఈరోజు మాదిగలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి నెల్లూరు జిల్లాకి అదేవిధంగా మాదిగలకి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని ఇంతవరకు నెల్లూరు జిల్లా కేటాయించలేదు. ఆ ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా మా నెల్లూరు జిల్లా కేటాయించమని, అదేవిధంగా మాదిగలకి ఎక్కువ సమస్యలు ఉండేది ఎడ్యుకేషన్ పరంగా మాదిగలు చాలా తక్కువ కాబట్టి ఆ ఎస్సీ కమిషన్ చైర్మన్ని నెల్లూరు జిల్లాలో మాదిగలు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాలో బాగా నెల్లూరు జిల్లాలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా ఒక ఎస్సీ మాదిగ కులానికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.